ఏం చేస్తున్నావు మాన్విత?
చింటుకి దూస్తున్నా, దూదవుతుందంట.
మ్మ్హ. అవునా, ఏమంటలేదు అది?
ఏమంటలే, నేను అరిచింది ఇప్పుడు ఏమంటలే.
అవునా అవునా, ఫ్రెండ్స్ అయిపోయారు ఇప్పుడు కదా. చింటూ
చింటూ, ఏ చింటూ,
అక్క ఏం చేస్తుందిరా? వాళ్ళ మమ్మీకి వీడియో పంపిద్దాం మనం. చింటూ వాడికి ఇంకా గోకుతుందటాగో.
ఇంకా కానీ జుట్టులు వస్తున్నాయి వస్తున్నాయి
వస్తలే.
ఇంటికి వస్తుంది చెట్లు.
ఏదో ఒకటి అక్క
నిన్నెందుకు భయపడ్డావు మరి వాడిని చూసి?
కొరుకుతారేమో అని ఇప్పుడు కొరుకుతలే.
ఇప్పుడు కొరికిందా?
నిన్న గీరింది కదా.
కొరకది.
పెద్దమ్మ ఇంకో ఇట్లా అనగానే కొన్ని ఎంటికలు వస్తున్నాయి,
ఈ టనంగా వస్తలేదా?
ఇటంటే వస్తలే.
వాడికి చికెన్ బాగా పెట్టినావు నువ్వు, అందుకే ఫ్రెండ్ అయ్యిండు. పెట్టినా వాడికి ముక్కలు? ఎన్ని ముక్కలు పెట్టినావు?
ఏమో ఏమో కొన్ని బొక్కలు పెట్టినా కొన్ని ముక్కలు పెట్టినా.
చింటూ ముక్కలు బుక్కలు. చింటూ ఇటు చూడు,
చింటూ
రే చింటూ, చింటూ,
ఇంతసేపు వాడికి ఏం గోకలేదు, దుయ్యంగానే అన్నీ గోకుతున్నాయి.
ఎందుకు నాకు ఎందుకు గోకుతుండు?
ఏమో
గోర్లు పెరిగినాయి చింటూవి, కట్ చేసేయాల.
అవును,
చింటుకు ఫ్రెండ్స్ లేక పాపం బాధపడతాడు వాడు. స్కూల్ చాలా అందరు వెళ్ళిపోతారు ఇప్పుడు, వాడు ఒక్కడే ఉంటాడు.
కింద శ్రీకాంత్ అన్న లేరా?
వాడు వస్తలేడు,
ఎందుకు
ఏమో వస్తలే ఇప్పుడు.
వాళ్ళు లేరా?
ఉన్నారు. చింటూ
ఇంకో ఇట్లా అంటే వెనుక కంటే కొన్ని వస్తున్నాయి. ఇంకో సోఫా మీద పడ్డాయి.
సోఫా మీద వేయకు. చింటూ ఈ వీడియో అక్క వాళ్ళ మమ్మీకి పంపిద్దాం. మమ్మీ నమ్మదు కదా, భయపడుతుంది అంటది కదా.
ఒక్క రోజులోనే ఫ్రెండ్ అయిపోయింది. ఒక్క రోజు కూడా కాదు, ఒక్క రోజులో హాఫ్ దాంట్లో ఫ్రెండ్ అయిపోయింది. ఫ్రెండ్ ఫ్రెండ్ అక్క నువ్వు చూస్తావా?
మీ కుక్క ఉందా? అమ్మా అనిత, మీ కుక్క ఉందా? అది
అది దానికి ఎవరో గుద్దేసిండ్రు.
పాపం నడుము ఇరిగింది కదా, నడుము ఇరిగిందా?
వెనుపూస.
ఏమో తెలియదు.
బతికి ఉందా ఇప్పుడు?
ము బతికే ఉంది, ముందట రెండు కాళ్ళు లేవు.
ముందటి కాలే లేవా, వెనకాయ లేవా?
ఉన్నాయి ఉన్నాయి కానీ వెనకాయ ఉన్నాయి కానీ దానికి నడవడానికి వస్తలే సరే.
అయ్యో
వెనక రెండు కాళ్ళతోటి సపోర్ట్ తోటి నడుస్తుంది.
పెద్దమ్మ ఇది ఏంది?
ఏముంది?
చింటూని ఇట్లా ఇట్లా అంటే వచ్చింది.
ఏంటిదో నాకేం తెలుసు.
అది చూడు.
పుండయిందా వాడికి చూడు, పుండయిందేమో చూడు.
అంటే
ఎక్కడ పుండైనాయేమో కురుపుల్లాగా.
తిరుగు, అది తిరుగు ఇట్లా. అమ్మ
నువ్వు నువ్వు లేచినావు, అది లేచింది. అగో ఈ తోకనే, ఇక తోకనే తోకనే కొంచెం మంచిగా ఉండేసరికి ఇక ఎమ్మటే ఉంటుంది అది. చింటూ చింటూ బాయ్, ఓ చింటూ బాయ్,
బాయ్.
కూర్చోరి మీరు కూర్చోరి. గుడ్.
గుడ్.
చింటూ చింటూ కింద కూర్చో అంట.
తిరుగు. గోక్తా గోక్తాగు.
బాయ్ చెప్పుర్రి, బాయ్ చెప్పుర్రి.
బాయ్ అక్క కూడా యూట్యూబ్.
Bye bye Manvitha, bye Chintu, Chintu bye.
bye.
ఇటు చూడురా.